అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. సనాతనమైన భారతీయ హైందవ సంస్కృతిలో కోటాను కోట్ల సంవత్సరాల నుంచి ఎంతమంది ఋషీశ్వరులు, మునీశ్వరులు, అవధూతలు ఆ గురు పరంపర తెలియపరుస్తూ అందరూ నమస్కారం చేసుకోండి గురు పరంపరకి. అసలు ఎందుకు శాంతి పొందలేదు? విధాతలు అడుగుదామని బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుని సందర్శించి, ఓ చతుర్ముఖ, నాలుగు వేదాల్ని మీ నాలుగు ముఖాల ద్వారా మాకు వినిపించరా అనగా బ్రహ్మదేవుడు వారికి వినిపిస్తారు. వారి మనసులు శాంతిని పొందారు. ఇక వైకుంఠానికి వెళ్తారు. మహావిష్ణువు సందర్శించి, శ్రీమన్నారాయణ, మీ ఉచ్ఛ్వాస నిశ్వాసాలే వేదాలు కదా, వాటిని మాకు బోధించరా అనగా శ్రీమన్నారాయణుడు వారికి బోధిస్తారు. అయినా వారి మనసులు శాంతి పొందాలి. ఇక మహాకైలాసానికి ప్రయాణం అవుతారు ఈశ్వరుని అడుగుదామని. వీరు వస్తున్న విషయాన్ని గమనించిన పరమేశ్వరుడు వారు వచ్చే మార్గంలో ఒక యువకుడి రూపాన్ని దాల్చి ఒక వృక్షం కింద చిన్ముద్ర దాల్చి, ఇదే ముద్ర సత్వగుణము, రజోగుణము, తమోగుణం, జీవాత్మని పరమాత్మను ఐక్యం చేసే చిన్ముద్ర. అంటే నేను పరమాత్మ యొక్క సాధనలో ఉన్నాను తెలియబడి చిన్ముద్ర, జ్ఞానముద్ర. ఈ ముద్ర ఎవరు ధరించుంటారు? అయ్యప్ప స్వామి అండి. అయ్యప్ప స్వామి అయితే ఏ ముద్ర ధరించారు? చిన్ముద్రే కదా. ఎన్నిసార్లు శబరిమల ఉంటారు, ఎన్నిసార్లు పాదాలు మొక్కేసి ఉంటారు, ఎన్నిసార్లు అయ్యప్ప పడిపూజలో పాల్గొని ఉంటారు? అంటే విషయాన్ని పరిపూర్ణంగా అవగాహన చేసుకుంటే ఇది గుర్తుండేది. వెళ్ళాము, మొక్కాము, దండ వేసాము, భిక్ష వేసేసాము, మనం ప్రసాదం తీసుకుని వచ్చేసాము. ఈ ఐదు జరిగినాయి అనుకోండి, మనకు గుర్తుండదు. ఈ చిన్ముద్ర దాల్చి తాను ధ్యాన నిమిత్తమై ఉంటారు. అటుగా వెళ్తున్న సప్తఋషులు దివ్యమైన ప్రకాశంతో ఉన్న ఆ యువకుని చూసి మన సమస్యకి పరిష్కారం చెబుతారమని ఎదురుగుండా కూర్చుంటారు. వారు కూడా ధ్యానంలోకి వెళ్ళిపోతారు. ఇలా చాలా సమయం అంటే చాలా కాలము జరిగినట్లుగా మనకు తెలియవస్తుంది. ఒకేసారి ఆ వృద్ధులు ఈ యువకుడు కళ్ళు తెరుస్తారు. ఈ యువకుడేమి ఆ వృద్ధులకేమి బోధించలేదు, ఆ వృద్ధులేమి యువకుని అడగలేదు. కానీ వారి మనసులు శాంతి పొందినాయి. అదే దక్షిణామూర్తి వారు అవుతారు. ఇప్పుడు మన ఇంట్లో చిన్నారులు ఉంటారు కదా, మీ పిల్లలు కానీ మనవడు కానీ మనవరాలు కానీ, వారు పుట్టినప్పుడున్న బాల అరిష్ట దోషాలు పోవాలన్నా, విద్య బాగా అభ్యసించాలన్నా, చదివింది గుర్తుండాలన్నా, పరీక్షా సమయంలో భయము ఆందోళన ఆదుర్ద లేకుండా ఉండాలన్నా, రాత్రిపూట ఉలిక్కిపడి లేస్తూ ఉంటారు, అలా లేకుండా ఉండాలన్నా ఈ శ్లోకాన్ని పఠిస్తే సరిపోతుంది. ఇప్పుడు అందరూ నడువులు ఇలా కింద దించారు కదా, లేపండి, కొంచెం నడువులు లేపండి. లేపి నేను ఈ శ్లోకాన్ని చెప్తాను, ఒకసారి చెప్తే నేను 2 సార్లు పలకండి, మీరు చెప్పండి. ఓం
ఓం
నమః
నమః
ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఆది గురువు దక్షిణామూర్తి వారికి ప్రణమిల్లుతూ ఈ క్షేత్ర ఈ స్థాన అధిష్టాన దేవత అయినటువంటి శ్రీ సాక్షి భావనారాయణ స్వామి వారి రాజ్యలక్ష్మి సమేత వారికి సహస్ర కోటి ప్రణామాలు అర్పిస్తూ తప్త చామికర ప్రఖ్యా పీనోన్నత పయోధర చతుర్భుజ త్రినయనా బాలేందు కృత శేఖర పద్మోత్పలకర సౌమ్య వరదాభయ పానిక సర్వలక్షణ సంపన్న సర్వాభరణ భూషిత సిత పద్మాసనాసీన నీలకుంచిత మూర్ధజ. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వవేదము, ఉపనిషత్తులు, ఇతిహాసాలు, అష్టాదశ పురాణాలు, ఉప పురాణాలు. మనకి భావనారాయణ స్వామి పక్కన ఎవరున్నారు? కాశీ విశ్వేశ్వర స్వామి. ఆయన ఏ రూపంలో ఉన్నారు?
లింగ రూపంలో.
నిరాకార పరబ్రహ్మ స్వరూపంగా లింగాకార రూపంలో ఉన్నారు. సహజంగా ఆయనకి పంచముఖాలు ఉంటాయి. ఎన్ని ముఖాలు?
పంచముఖాలు.
సద్యో జాత వామదేవ అఘోర తత్పురుష ఈశ. ఈ పంచముఖాల నుంచి సప్తకోటి మహామంత్రాలు ఉద్భవించినాయి. ఎన్ని మంత్రాలు?
సప్తకోటి.
7 కోట్ల మహామంత్రాలు. మన గృహంలో చేసుకునే చిన్న పూజా కార్యక్రమం కానించి మన గ్రామంలో దేవాలయంలో జరిగే అర్చన అభిషేక హోమ యజ్ఞ యాగాది క్రతువులు, నూతన దేవాలయ నిర్మాణాలు, పాత దేవాలయ జీర్ణోద్ధరణలు, పుష్కరాలు, కుంభమేళాలు, అతిరాత్ర మహాయాగాలు ఈ సృష్టిలో ఈ 7 కోట్ల మహామంత్రాలు, ఉత్తరమ్యాయ మహామంత్రాలు, దక్షిణమ్యాయ మహామంత్రాలు, గాణాపత్య మహామంత్రాలు, కౌమార మహామంత్రాలు, సౌర మహామంత్రాలు, శాక్తేయ మహామంత్రాలు, వైష్ణవ మహామంత్రాలు, వైఖానస మహామంత్రాలు, శైవ మహామంత్రాలు, బ్రహ్మ మహామంత్రాలు, దక్షిణామూర్తి వారి మహామంత్రాలు. ఈ అన్నిటిలో అగ్రస్థానాన్ని రెండు మంత్రాలు, శివపంచాక్షరి మహావిద్య, అష్టాక్షరి మహావిద్య.
దక్షిణామూర్తి.
ఈ రోజున రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ 1925వ సంవత్సరంలో ఆవిర్భవించి, విజయదశమి రోజున ఆవిర్భవించి ఈ రోజున 100 సంవత్సరాలు పూర్తి చేసుకుని 101వ సంవత్సరంలో అడుగు పెట్టిన ఈ శుభ సందర్భంలో పంచ పరివర్తన కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది మన పెద్దలు నాగ్పూర్ కేంద్రంగా. దేశవ్యాప్తంగా ఉన్న అన్ని ప్రాంతాల్లో 80,000 నుంచి 1,00,000 చోట్ల ఇటువంటి హిందూ సమ్మేళన కార్యక్రమాలు చేయాలి. హిందువులందరూ అందరినీ కూడా కుల జాతి లింగ వర్ణ వర్గ వయోభేదానికి స్వస్తి, ఉన్నవాళ్ళు లేని వాళ్ళు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు, ముత్తైదులు వితంతులు, పండితులు పామరు స్వస్తి. ఇదే వసుదైక కుటుంబము, ఇదే భారతీయత, ఇదే సనాతన ధర్మము అని నొక్కి వక్కానించాలి, అందరిని సంఘటిత పరచాలని చెప్పి తీసుకున్న అద్భుతమైన నిర్ణయం.
మీరందరూ కాషాయం ధరించిన స్వామి, ఉదయించే బాలబాలుడు కాషాయ రంగులోనే ఉంటారు, అస్తమించే సూర్యనారాయణుడు కాషాయం ఉంటారు, మధ్యలోనే మాయన సంసారం ఉంటుంది. దీన్ని నమస్కరిస్తుంటారు, అవును కదా? ఇందాక నమస్కారం పెడితే శివస్వామిగా కాదు, ఈ సనాతనమైన ధర్మానికి మీరు పెట్టే నమస్కారం. ఒక వ్యక్తి నమస్కారాలు ఎక్కడ ఒప్పుకోవాలా? శక్తి నమస్కారమే ఈ సమాజానికి అవసరం ఉంది. శవ పూజలతో పని లేదు, శవ పూజలతో పని లేదు, శివ పూజలతో మనకు పని. ఈ రోజున ఇలా మీరు పెడుతున్న నా పక్కన గౌతమ్జీ కాషాయం ధరించిన మహానుభావులు వాళ్ళందరూ కూడా, ఇటువంటి వారు వేల వేల మంది ఈ 100 సంవత్సరాల యజ్ఞములో త్యాగధనులుగా మారి ఒక సమితిగా మారితే ఈ రోజున భారతదేశం ఈ మాత్రమైనా ఉన్నది. లేకపోతే హిందువుని చెప్పుకునే పరిస్థితి మనకు లేదు. బానిస భారతదేశమే మనది. ఎంతో మంది రాష్ట్రీయ స్వయంసేవక సంఘ యొక్క కార్యకర్తల యొక్క కృషి, వారి త్యాగ బలిదానంతోనే ఈ దేశం నడియాడుతుంది ఇప్పుడు. ఈ విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. అసలు ఆ సంఘం అనేసరికి కుల ప్రస్తావన ఎక్కడా ఉండదు. నీలో గుణ ప్రస్తావన ప్రకారం అధికారం ఇచ్చుకుంటూ వెళ్తారు. నీలో ఉన్న త్యాగదనం ప్రకారం గొప్ప స్థితికి తీసుకెళ్తూ ఉంటారు. అక్కడ ఎటువంటివి ఉండవు. అటువంటి ఆర్ఎస్ఎస్ హిందూ సమ్మేళనం ప్రముఖ ఆధ్యాత్మ కేంద్రంగా కొనియాడబడే మన పొన్నూరు పట్టణంలో హిందూ సమ్మేళన కార్యక్రమాన్ని మనం అలా ఏర్పాటు చేసుకున్నాం. మీ అందరూ సౌభాగ్యంతోనూ సుభిక్షంగా సుసంపన్నంగా ఉండాలని చెప్పేసి ఈ రెండు మహామంత్రాలు పలుకుదాం. అందరూ నమస్కారం ముద్రలు రండి, చెప్పండి ఓం నమ శివాయ. సహజంగా మన పెద్దలు ఏం చెప్పారంటే శబ్దాన్ని గట్టిగా ఉచ్చరించమంటారు. ఇందాక గౌతమ్జీ చెప్పారు కదా, లోకా సమస్త సుఖినో భవంతు అనే వేద వాక్యము ఈ ప్రపంచంలో ఎవరి దగ్గర ఉందంటే భారతీయుల దగ్గర మాత్రమే ఉన్నది. ఇంకెవరి దగ్గర ఆ వేద వాక్యం లేదండి. ఎందుకు? ప్రతివాడు కూడా వాడి యొక్క కులాన్నో, వాడి మతాన్నో, వాడి యొక్క వర్గాన్నో, వాడి యొక్క ధర్మాన్నో కోరుకుంటాడు. కానీ హిందువు భారతీయుడు లోకమంతా బాగుండాలని కోరుకుంటారు. మనం ఈ యొక్క కార్యక్రమానికి అనివార్య కారణాల వల్ల రాలేకపోయిన వారు, వృద్ధులుగా ఉండి రాలేకపోయిన వారు, అంగవైకల్యంతో ఉండి రాలేకపోయిన వారు, ఆర్థిక పరిస్థితి బాగోక పనికి వెళ్తే కానీ కుదరదని పనికి వెళ్ళి రాలేకపోయిన వారు, ఇది వేరే మతాంతరా మన సంబంధి కాదురా అని ఆగిపోయిన వారు, వీళ్ళందరినీ కూడా పునీతులు చేయమని చెప్తుంది మన ధర్మం. మనం ఉచ్చరించే శబ్ద తరంగాలు అలా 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 మొత్తం విస్తరించి ఇంకా కొంతమంది మంచం మీద పడుకుని సోమరిపోతులు లెగవకుండా ఉన్నవాళ్ళు వారిని కూడా పునీతులు చేయమని మన ధర్మం. కావున బిగ్గరగా పలకండి ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
గుడి వరకు వెళ్ళింది. ఓం నమ శివాయ. సందు చివరి వరకు వెళ్ళింది, ఊళ్ళోకి వెళ్ళా ఇంకా. ఓం నమ శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
నా ఊళ్ళో ఉన్న విష్ణు భక్తులు కానివ్వండి, నా ఊళ్ళో ఉన్న శివభక్తులు కానివ్వండి, నా గ్రామంలో ఉన్న దేవాలయం అర్చకులు కానివ్వండి, నా పట్టణంలో పురోహితులు కానివ్వండి, లేకపోతే మాలాంటి మఠపీఠ ఆశ్రమాపతులు కానివ్వండి, విష్ణు భక్తులు శివాలయానికి వెళ్ళొద్దని దుర్మార్గ వ్యవస్థ, శివభక్తులు విష్ణువానికి వెళ్ళొద్దని పనికిమాలిన వ్యవస్థ. ఏ ఆచారం చెప్పినా వాడు రౌరవాది నరకానికి పోతాడు. ఎక్కడ పోతాడు? రౌరవాది నరకానికి పోతాడు. నువ్వు అడ్డపోటు పెట్టుకున్నావు కదా కాబట్టి విష్ణానికి వెళ్ళబాకు, నీకు రెండు ముద్దలు వేసుకున్నావు కాబట్టి శివాలయానికి వెళ్ళబాకు అంటూ హిందూ ధర్మంలో ఈ విషయాన్ని చూసిన వాడు రౌరవాది నరకానికి పోతాడని స్పష్టంగా ఉంది. అటువంటి పిచ్చి చేష్టలు, పనికిమాలిన చేష్టలు మన వరకు చేయకుండా, ఇందాక చెప్పారుగా, పోర్చుగీస్ వారు, డచ్ వారు, ఫ్రెంచ్ వారు, తర్వాత వచ్చిన బ్రిటిష్ వారు, అంతకుముందు వచ్చిన ఈ తురక గ్యాంగ్ ఏదైతే ఉన్నాయో పందుల గ్యాంగ్ ఏంటి ఈ దేశాన్ని పడ్డారు కదా, ఇటువంటి వాళ్ళు వచ్చి ఎలా ఆక్రమించారు? మనలో ఉన్న ఇంటి దొంగ, బయట వాళ్ళు కాదమ్మా, వాడి దారిచ్చింది ఎవరు? మన ఇంట్లో ఉన్న ఇంటి దొంగలు. ఇంటి దొంగలు దారిచ్చబట్టి వాడు బలపడ్డాడు, ఈ దేశాన్ని ఆక్రమించుకున్నాడు. ముందు నేను మారాలి, నేను మారితే నా గృహం మారుతుంది, నా గృహం మారితే నా గ్రామం మారుతుంది, నా గ్రామం మారితే నా జాతి వైపు ఈ ప్రపంచానికి ముందు మారవలసింది నేను. ఇందా గౌతమ్ చెప్పింది కూడా అదే, మనతోనే ప్రారంభం మార్పు అనేది. కావున అటువంటి మార్పుని మనందరం కోరుకుని బలిష్టంగా మారాలి. హరిహరిని తలుచుకున్నాం కానీ అందరికీ మూలం ఎవరు? హరిహరిని తలుచుకున్నాం అందరికీ మూలం ఎవరు? అమ్మ మీరే నాతో పాటు చెప్పండి. జయతు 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 బాల భారతి బ్రహ్మరూప జయతు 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 బాల వైష్ణవి విష్ణు రూప జయతు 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 బాల రౌద్రిణి రుద్ర రూప జయతు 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 బాలా చిన్మయి జ్ఞాన రూప శ్రీరాజరాజేశ్వరి పరదేవతాభ్యో నమః.
జయతు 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 జయతు
ప్రాతకాలం పరాదేవికి ప్రణతులు, మధ్యాహ్న కాలం మహాదేవికి మంగళహారతులు, సాయంకాలం శివాదేవికి సన్నతులు, నిషీధకాలం శ్రీ రాజరాజేశ్వరి మాతకు నీరాజనాలు. మన ఇంట్లో ఉన్న చెట్టు ఆపము నీళ్ళు పోస్తే ఉపయోగమా, చెట్టు మొదట్లో పోస్తే ఉపయోగమా?
ఇప్పుడు మనం చేసేయన్ని చెట్టు ఆకుల మీద నీళ్లు పోస్తున్నాం, పోసి ఆహా ఓహో అనుకుంటున్నాం. చెట్టు మొదట్లో పోస్తే చిటారు కొమ్మకి వెళ్తాయి, అవును కదా? సరే, ఇప్పుడు హిందూ సమ్మేళన కార్యక్రమానికి మన కార్యకర్తలందరూ కూడా పెద్దలు కలవటము, ప్రచారం చేయడము, పాంప్లెట్ వేయటము, ఈ కార్యక్రమాన్ని ఏర్పాట్లు చేసుకోవడము కష్టపడ్డారు కదా, అవును కదా? ముందు ఆ కమిటీ వారి గట్టి కరతాళాలతో మనం వారికి అభినందనలు తెలియపరుద్దాం. మొట్టమొదటి అభినందన వారికి. సరే, సాంస్కృతిక కార్యక్రమాలు ప్రారంభం కన్నా ముందు వచ్చిన వాళ్ళు, ప్రారంభం అయిన తర్వాత వచ్చిన వారు, నాతో పాటు వచ్చిన వారు, తర్వాత వచ్చిన వారు అందరు ఇక్కడ ఉన్నాం. సరే, ఇక్కడికి వచ్చేప్పుడు హిందూ సమ్మేళన కార్యక్రమానికి వచ్చేప్పుడు నా కన్న తల్లి దగ్గరికి వెళ్ళి ఆమె పాదాన్ని నమస్కారం చేసుకుని కాలి భస్మాన్ని శేషం ధరించి ఇక్కడ వచ్చిన వారంటే చేయొద్దు ఒకసారి. మరి ఇందాకేదో మేము అన్ని ఆర్ఎస్లో చేరిపోతాం, మాకందరూ హిందూ ధర్మం ఆహా తప్పట్లు వచ్చేసినాయి కదా. ముందు కనీసం నీ తల్లిదండ్రులు నమస్కారం సంస్కారం కలగ చేసుకో ముందు. నన్ను తిట్టుకున్నా పర్లా, నీ వల్ల మాకు ఉపయోగం లేదు ధర్మానికి, దేశానికి, సమాజానికి. దేవీ దేవతలైన అసలైన దేవతలు ఇంట్లో ఉంటే వారిని వదిలేసి ఇక్కడ ఏం చేద్దామని వచ్చాం మనం. నేను ఇవాళ ఇక్కడ కూర్చున్నా అంటే నా తల్లి కారణం, ఇక్కడ కూర్చున్నా అంటే నా గురువు కారణం, ఇక్కడ కూర్చున్నా అంటే మీలాంటి పెద్దల కారణం. ఊరికే కూర్చోబెట్టి ఇక్కడ సంస్కారవంతమైన జీవితం. దేవాలయం ఏంటి? సంస్కార కేంద్రం. దేవాలయం ఆధ్యాత్మిక కేంద్రమే కాదు, ఆధ్యాత్మికతో కూడిన సంస్కార కేంద్రం మన దేవాలయం. పర్వాలా, నేను కూడా మీలే వాడు చెప్తే నేర్చుకున్నాను. ఈ రోజు నుంచి ఒక కార్యక్రమం జరగడానికి ఎంత శ్రమ ఉంటుందో ఆ కార్యక్రమం ద్వారా కొన్ని నేర్చుకుని పాటించడం మన యొక్క కిం కర్తవ్యం. అందరూ నమస్కారం మొదలండి. తల్లులకు అనుమానం రావచ్చు, మేము అత్తవారింటికి వచ్చేసాం కదండి, ఎలా నమస్కారం చేసుకోవాలని వచ్చిందా? వారి పాదాలకు వచ్చి నమస్కారం చేసుకోవచ్చు. ఇంకొక అనుమానం వస్తుంది, ఒకరే ఉన్నారండి, ఇంకొకరు పైకి వెళ్ళిపోయారండి, వారి పాదాలకు వచ్చి నమస్కారం చేసుకోవచ్చు, అవును కదా? మళ్ళీ ఇంకొకసారి నేను వస్తాను మన పొన్నూరు గ్రామం, అప్పుడు ఖచ్చితంగా మీరు అందరూ నాకు గుర్తే కలుస్తారు. నేను అప్పుడు అడుగుతాను మిమ్మల్ని, పొద్దున ఎలా నమస్కారం చేస్తున్న సంస్కారాన్ని కలగ చేసుకున్నారా అని. మీ పెద్దలకి మీరే నమస్కారం చేసుకోకపోతే మీ పిల్లలు మీ మాట ఎందుకు వినాలి? మీరు చెప్పేది చదవాలి. అందరూ నమస్కారం చదవండి, చెప్పండి. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం అతిథి దేవో భవ, ఓం సంఘ దేవో భవ. మొదటి నాలుగు మీకు తెలుసు కదా, ఇప్పుడు ఐదోది. ఇక నుంచి ఐదోది కూడా పలకండి, సంఘ దేవో భవ. ఈ ఐదు పలకండి.
మీ పిల్లలు ఆడుకుంటూనే ఉంటారు, కానీ మీరేం చేస్తున్నారో ఒక కంట కనిపెడుతూనే ఉంటారు, వచ్చి ఒకరు పడేసే ఉంటారు. కాబట్టి మీరు గమనించండి. వారు ప్రయోజకులుగా మారాలంటే తల్లిదండ్రులు సత్యమనే ధర్మాన్ని గట్టిగా పట్టుకోవాలి. ధర్మాచరణ అనేది జరగాలి. ఇప్పుడు నేను ఒక ప్రశ్న వేస్తా, తక్కువ సమాధానం కావాలి మీ అందరి నుంచి నాకు. తక్కువ సమాధానం వచ్చిందనుకోండి, ఈ కార్యక్రమంగా నేను వారింటికి వస్తా. తక్కువ సమాధానం వస్తే కార్యక్రమంగా వారింటికి వస్తా. చెప్తానా? చెప్తానా? చేయొద్దండి. ఏం భయపడుతున్నారు? నా పొన్నూరు పట్టణంలో దేవాలయ సంఖ్య ఎంత? నా పొన్నూరు పట్టణంలో దేవాలయ సంఖ్య ఎంత?
10 దేవాలయాలు ఉన్నాయండి పొన్నూరులో. 10 ఉన్నాయండి. 10 దేవాలయాలు ఉన్నాయి. 10 ఉన్నాయి పొన్నూరులో.
10 అవునా? ఒకసారి లెక్క వేసుకోండి. పొన్నూరు గ్రామ దేవత ఎవరు?
తోటమ్మ తల్లి.
ఒకసారి లెక్కేసుకోండి. పెద్ద ఆయన చెప్పారు 10 అన్నారు.
కానీ కొన్ని గుళ్ళు అభివృద్ధిలో లేవండి.
ఏదైనా సరే ఉందా లేకుండా దేవాలయాల సంఖ్య ఎంత? ఇప్పుడు మీకు చెయ్యి ఇబ్బందిగా ఉందని పెట్టుకున్నారు, మిమ్మల్ని ఎక్కడో తీసేయమంటారండి. ఊరుకోండి. దేవాలయం అంటే దేవాలయమే, ఉన్నా లేకపోతే దేవాలయం అంటే దేవాలయమే. ఇప్పుడు కుర్చీ ఖాళీగా ఉంది, కుర్చీ లెక్కలోకి రాదా? కూర్చుంటేనే వస్తుందా? లెక్కలో వస్తుంది. ఇది మన వ్యవస్థ. దీని నుంచి వెలువడి ముందుకు వెళ్ళాలంటే ముందు ఇదే భావనారాయణ దేవాలయంలో ఉత్సవాలు జరిగినాయి. ఉత్తర దర్శనం చూశాను అక్కడ, అవును కదా? ఈ దేవాలయంలో ఉన్న ఈవో గారు, కమిటీ వారు ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి. నా పొన్నూరు పట్టణంలో ఉన్న ప్రతి దేవాలయానికి ఆహ్వాన పత్రిక వెళ్ళాలి. కమిటీ వారు దేవాలయానికి పిలవాలి. వారి దేవాలయంలో జరుగుతుంటే వారు వచ్చి ఈ దేవాలయం పిలవాలి. పరస్పరం హిందువులు ఎప్పుడు సంఘటితం అవుతారు? అప్పుడు మాత్రమే అవుతారు. అవునా కాదా? ఇప్పుడు ఈ భావనారాయణ దేవాలయానికి మనం ఖర్చు పెట్టుంటారు 10 లక్షలు. అవును, ఖర్చు పెట్టుంటారు 10 లక్షలు. దాంట్లో కమిటీ వాళ్ళు ఏం చేయాలి? అందరు కూర్చుని 10%, దాంట్లో పోనీ 5%, ఒక 50,000 తక్కువ ఖర్చు పెడతామని పక్కన పెట్టుకుని ఇదే పొన్నూరు పట్టణంలో ఊరి చివరో, పల్లెల్లోనో, గిరిజన తండాలోనో, ఎరుకుల కాలనీలోనో, హరిజన వాడలోనో, అది ఊరు మధ్యలోనో, ఊరు చివరిలోనో ఏదైనా దేవాలయానికి రంగులు లేవా? కరెంటు బిల్లు కట్టుకోలేకపోతున్నారా? అర్చకుడికి జీతం లేకపోతున్నారా? పూజా ద్రవ్యాలు లేకుండా ఉన్నాయా? వారికి ఈ ధనం ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి ఈ కమిటీ వారు ఆ 50,000 రూపాయలు తీసుకుని ఆ చిన్న దేవాలయానికి వెళ్ళి వారిని కలిసి ఆ 50,000 రూపాయలు ఒక్కసారి వారి చేతిలో పెట్టి వారి మొహం ఏంటో చూడండి. వాడు ఒకటే అనుకుంటాడు, అరే ధర్మం లేదనుకున్నారా, ధర్మం బతికే ఉందిరా అని చెప్పి అనుకుంటాడు వాడు. వాడి మొహంలో భగవంతుడు కనపడతాడు. నేను ఇప్పటి వరకు రకరకాలుగా అనుకున్నాను రా, పెద్దలందరూ కలిసి నా వాడలోకి, నా పల్లిలోకి, నా చిన్న దేవాలయంలోకి వచ్చి నాకు డబ్బు ఇచ్చారా మా దేవాలయ అభివృద్ధి కోసం అనే శబ్దం ఎప్పుడు ఉత్పత్తి అవుతుందో అప్పుడు కదా ఈ ధర్మం అనే గురించి విషయంలో మనం విజయం సాధించామని చెప్పుకోవడానికి.
మరొకసారి మేమందరం వస్తాం మన పొన్నూరు పట్టణానికి. ఈసారి ఇక్కడ ఏ దేవాలయంలో జరిగినా, ఇప్పుడు దేవాలయం ఎలా తయారు చెప్పంటారా? గత ప్రభుత్వం అయిపోయింది, ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం వచ్చింది. వచ్చింది కాబట్టి కమిటీ వల్ల నా వాడు ఉండాలి. మరి నువ్వు తప్పుకోరా, నేను ఉండాలి. రేపు ఈ ప్రభుత్వం ఉంటే ఇంకో ప్రభుత్వం వస్తాయి, నువ్వు తప్పుకోరా, నువ్వు ఉండాలి. మన రాజకీయ పునరావాస కేంద్రాన్ని మన దేవాలయం ఏమన్నా పంచుకు దొబ్బడానికి మీకే హక్కుందని పంచుకోవడానికి మా ఆలయాలు. ఈ ప్రాంతంలో సరైన మగవాళ్ళు లేడా? ఉన్నారు కదా.
ఉన్నాడు, ఉన్నాడు.
ధార్మిక పరులు, ధర్మ పరులు, ఆధ్యాత్మిక పరులు, సంఘ సేవకులు ఎంతో మంది ఉంటే నువ్వు ఎవరినో దిక్కుమాలం తీసుకొచ్చి రాజకీయం పేరుతో నా గుళ్ళో చేరుస్తావా?
Correct, correct.
దీన్ని మార్చాలి. మార్చాలంటే మీ 10 దేవాలయాలు ఒకటిగా ఉంటే అది పని అయిపోతుంది. ఒకే దేవాలయానికి 20 మంది కమిటీ మెంబర్లు ఉంటారండి. 10 దేవాలయానికి ఎంతమంది అయ్యారు? 200 అయ్యారు కదా. ఆ సిమెంట్ రోడ్డు కూడా ఫుల్ అయిపోయింది. ఇప్పుడు 600 మంది వస్తే సిమెంట్ రోడ్డు ఫుల్ అయిపోయింది, అవునా కదా? మనం ఎందుకు దీన్ని కోల్పోతాం? దీన్ని ఎక్కడా కోల్పోవద్దు. నా గ్రామంలో ఉన్న మఠము గాని, మందిరము గాని, దేవాలయం గాని, ఆశ్రమం గాని, పీఠం గాని, భజన బృందం గాని, పారాయణ సంఘం గాని, నగర సంకీర్తన చేసేవాళ్ళు, నామ సంకీర్తన చేసేవాళ్ళు, ధార్మిక ధర్మ సేవ సంస్థలు, గణపతి పూజలు చేసేవాళ్ళు, శ్రీరామ పందులు వేసేవాళ్ళు, నవరాత్రులు చేసేవాళ్ళు, అయ్యప్ప స్వామి పడిపూజలు చేసేవాళ్ళు, మొత్తము సమైక్యంగా మారినప్పుడు మాత్రమే హిందూ జెండా రెపరెపలాడుతుంది. లేకపోతే రాజకీయ పార్టీ వాడు వస్తాడు, కులాన్ని ఇటు పెడతాడు, మతాన్ని ఇటు పెడతాడు, వర్గాన్ని పెడతాడు, వర్ణాన్ని ఇటు పెడతాడు, డబ్బులతో పెడతాడు, పదవులు పంచాయతీ చేస్తాడు, మనం విడదీసి పరిపాలన చేస్తాడు బ్రిటిష్ వాడిలాగా. ఎందుకంటే ఆ బానిసత్వం ఇంకా మన నరనరాన ఉంది, అది ఇంకా పోగొట్టుకోవాలి మనం. ఎప్పుడైతే నేను చెప్పిన వాళ్ళందరూ సమైక్యంగా మారామో వ్యవస్థ ప్రక్షాళన అయిపోతుంది. రమణ ఎవడొస్తాడో చూద్దాం. మన చీర పక్కన చీర ఉంది కదా, ఒకసారి చీరాల నుంచి ఫోన్ వచ్చింది, స్వామీజీ ఇక్కడ మన ఆస్తిని ముస్లిమ్స్ ఆక్రమించారు, లెగవట్లేదని. నేను వెళ్ళా, అమ్మవారి గుడి ఎలా ఉంది, ఎదురుకుండా చేస్తాను ఇంతే, అక్కడ గుడి ఉంటే స్థలం. 20 సంవత్సరాల క్రితం ముస్లిమ్స్ వచ్చారు, మన హిందువులు అడిగారు, ఏమంటే పీర్ల పండుగ సంవత్సరం ఒకసారి చేసుకునేది మేము, ఖాళీ స్థలం ఉంది కదా, సంవత్సరం ఒకసారి మాకు ఎవరా అన్నారు. ఇచ్చారు. 25 ఏళ్ళు గడిచింది. ఏమంటే ఈ మధ్యనే సుమారు 6 ఏళ్ళు అవుతుంది, 2018లో జరిగింది. వక్ఫ్ బోర్డు అని బోర్డు పెట్టేసి ఇది మా స్థలం అని హిందువులు కొట్టారు. హిందువులు చేశారు, నువ్వు పాపం అన్నావు కదా, పాపం పుణ్యం, నీ పాప పుణ్యం ఉంటే నీ ఇంట్లో ఆస్తి ఇచ్చుకో, నా దేవుడి స్థలాన్ని ఇంకోటికి ఇచ్చాల్సిన అవసరం ఏంటంటే దూల కాకపోతే నీ దగ్గరికి వచ్చేసరికి మాత్రం అమ్మానా ఇది మాత్రం పంచారం చేస్తావా, ఎలా కుదురుతుంది? నేను వెళ్ళాను, వాళ్ళని తరిమేసాం, ఆ భూమిని ఆక్రమించి దేవుడికి ఇచ్చేసాం. ప్రస్తుతం చీరాల కోర్టు చుట్టూ తిరుగుతున్నాను, అది వేరే విషయం అన్నమాట. కేసు చీరాల కోర్టు తిరుగుతున్నా, మరి దాన్ని సిద్ధపడాలి కదా. నా మీద ఎన్ని కేసులు ఉన్నాయి తెలుసా? ఎస్సీ ఎస్టీ కేసు 15 కేసులు నడుస్తున్నాయి నా మీద. దేనికి? కోటప్పకొండ మీద మసీదులు పెడతాడా? కోటప్పకొండ మీద వెళ్ళి పగల కొట్టేసాం. ఎందుకు ఊరుకుంటా? ఎందుకు ఊరుకుంటామండి? నా దేవాలయం మీద ఇంకో చిహ్నం ఎందుకయ్యా? నీకు అంత రాజకీయ పార్టీ ఉంటే నీ అమ్మాయిని తీసుకొచ్చి అది పెళ్లి చేసుకోపో, నీ ఖాళీ స్థలాన్ని సిగ్గులు పెట్టుకోపో. నా దేవాలయంలో పరిచయాలు ఎందుకు ఉండాలండి? కొన్ని బాబా గుళ్ళు కూడా అంతే, ఆ పిచ్చి కూతురు పెట్టేస్తా, నీ ఇంట్లో పెట్టుకో, నీ పిల్లలు నాకు ఇచ్చుకో, ఇస్తావా? ఇవ్వవే. కానీ గుర్తులు ఎలా పెడతావు?
కాబట్టి పిచ్చి పిచ్చి వేషాలు, ఎర్రిపొర్రి వేషాలు ఎక్కడ ఉంటాయంటే మన దగ్గర ఉంటాయి. ఇది ఎలా ఉంటుందో చెప్తాను సార్, ఉంటాయి కదా. అలాగే ఓ దేశంలో క్లబ్ ఉందండి, నూడ్స్ క్లబ్. ఏ క్లబ్ ఇది? ఆడవాళ్ళు ఇలా మగవాళ్ళు బట్టలు లేకుండా కూర్చుంటారు. ఇది నిజమేనండి, వేరే దేశంలో జరిగిన విషయం చెప్పేది. కూర్చుంటారు. వారి వార్షికోత్సవం వచ్చింది, ఆ క్లబ్ వార్షికోత్సవం వచ్చింది. మా గురించి గొప్పగా ఎవరు మాట్లాడతారంటే మొత్తాన్ని పరిశీలన చేస్తే భారతదేశంలో కబుర్లు చెప్పేవాళ్ళు బాగా దొరికారని చెప్పేసి ఒకరిని పట్టుకున్నారు. బాబు నీకు రాను పోను ఛార్జీలు ఇస్తాము, ఇంత దక్షిణ ఇస్తాము, 5 స్టార్ ఫెసిలిటీ ఇస్తాము అనగానే వాడు అనుకున్నాడు, నేను చిన్న చిన్న ప్రవచనాలు చెప్తున్నాను, నా ఖ్యాతి ఖండాంతరాలు వెళ్ళిపోయింది అనుకుంటా అని వచ్చేస్తున్నా పోండి అభయం ఇస్తున్నారు. ఇక ఆయన ఏర్పాట్లు చేస్తారు, ఆయన దేశం వెళ్ళిపోయారు, విడిది ఏర్పాటు చేశారు. అక్కడి నుంచి కార్యక్రమం దగ్గరికి వస్తున్నాడు, కార్యక్రమం దగ్గరికి వస్తున్నాడు. ఇంతలో ఈ చైర్మన్ అందరూ ఇలా కూర్చోబెడతారు. కూర్చోబెట్టి పవిత్రమైన భారతదేశం నుంచి ఆయన వస్తున్నాడు కదా, ఈ ఒక్క రోజుకి మనం బట్టలు వేసి కూర్చుందాం ఏమంటారు అడుగుతారు. అందరూ కూడా అలాగే అలాగని బట్టలు వేసుకోవడం ప్రారంభించారు. ఇది లోపలికి వస్తూ గుమ్మడి దగ్గర అవుతారు. తనకు తెలుసు కదా లోపల అందరూ బట్టలు లేకుండా ఉంటారు, నేను ఒక్కనే బట్టలు వేసుకుని మొదలు బట్టలు వేసి లోపల వస్తాను. ఇలా పాశ్చాత్య పోకల్ని ఇలా అలవాటు చేసుకున్నామా? అట్లా కాకుండా ఈ సనాతన భారత హైందవ ధర్మ విలువల్ని నిలుపుకుంటూ నా తాత ముత్తాతలు ఏ దేవుణ్ణి ఆరాధన చేశారో ఆ దేవుణ్ణి ఆరాధన చేసుకుంటూ ఆ దేవుడు పాదాల దగ్గర మాత్రమే గురువుని పెట్టండి. గురువుని తీసే దేవుడు ఎప్పుడు బాబా, ఆ దేవుడు పాదాల దగ్గర మాత్రం గురువుని పెట్టండి. పెట్టి మీ యొక్క భక్తిని ప్రదర్శించుకోండి. సంస్కార కేంద్రమైన దేవాలయం కేంద్రంగానే ఈ ఆధ్యాత్మిక వైభవం వర్ధిల్లుతుంది. కాబట్టి మీరందరూ అటువంటి ప్రయాణం చేయాలని చెప్పి చేస్తారని కోరుకుంటున్నాను. ఇక లాస్ట్ విషయం చెప్పి ముగిస్తా. మన కోసం చూడండి, ఇక్కడ భోజనాలు వరుస నుంచున్న లైన్లో స్వామి ఎప్పుడు ఆపేస్తారో వెళ్దామంటే. పొన్నూరు పట్టణంలో ఒక దంపతులు ఉన్నారు. సరే, ఆయన భర్త జమీందారు గారు. ఆయన ఏమనుకున్నారంటే, నా వైభవాన్ని పొన్నూరు పట్టణం అంతా తెలియాల్సిందే అనుకుని ఒక గొప్ప ఇంటి నిర్మాణం చేసుకుందాం, రాజమహల్ ఇంటి నిర్మాణం ప్రారంభించారు. అటుగా వస్తున్న వాళ్ళు ఎలా ఉందో చూద్దామంటే తేడా వేసేసారు. కనపడి నోట్ల అద్భుతంగా నిర్మాణం చేశారు. శుభముహూర్తంలో గృహప్రవేశం పెట్టుకున్నాడు. అందరూ వచ్చారు, డేరా చేశారు. జిగేలు మెరిసిపోయింది ఆ భవంతి. ఆహా, 1,00,000 కోట్లు తిన్నా మా రాజకీయ నాయకుడు కూడా లేదు ఇటువంటి బిల్డింగ్, మా వారికి పెట్టు, మా జమీందారు అంత గొప్ప బిల్డింగ్ వచ్చింది అని ఆనందపడ్డాను. ఆ తర్వాత ఇంకేదైనా మంచి పని చేద్దాం అనుకున్నాను. ఒక మంచినీటి కుళాయిని తయారు చేద్దామని అనుకున్నాను. వెండితో చేద్దామా బంగారం చేద్దాం అనుకుని వెండి బంగారు కుళాయిలు 1,00,000 కోట్లు తిన్నవాడి దగ్గర ఉన్నాయి కాబట్టి నేను అటువంటి పరిస్థితి కాదు, నవరత్నాలు కుళాయి చేస్తాను. దేంతో నవరత్నాలు కుళాయి. పక్క ప్రాంతం నుంచి కూడా శిల్పుని తీసుకొచ్చి నవరత్నాలు కుళాయి చేశారు. ఓపెనింగ్ కి మంత్రి గారిని పిలిచారు. ఇక మంత్రి గారు వచ్చారు. ఇందాక నన్ను ఆహ్వానం పలికారు మీరు అందరూ కలిసి ఆ ఆహ్వానం పలికారు. ఆ శుభముహూర్తంలో శుభలగ్నము శుభ సమయం వేద మంత్రోచ్చరణ ప్రారంభమైంది. కుళాయి తిప్పారు.
నీళ్లు రాలా. రెండోసారి తిప్పాను, నీళ్లు రాలా. మూడోసారి తిప్పాను, నీళ్లు రాలా. మంత్రి గారు బాబాయ్ నాలుగు ముక్కలు చెప్పేసి ఇది వెంకటేశ్వర చల్లగా వెళ్ళిపోయాడు. ఇక పరిశోధన ప్రారంభమైంది. నవరత్నాలు చేశాను అడ్డుపడ్డాయని చూశారు. ఏమి నవరత్నాలు అడ్డుపడ్డా? తీరా ఏమైంది? ఈ కుళాయిని తీసుకెళ్లి ట్యాంక్ కలెక్షన్ మర్చిపోయారు. కుళాయిని తీసుకెళ్లి ట్యాంక్ కలెక్షన్ మర్చిపోయారు. ఈ మనసు అనే కుళాయిని భగవంతుడి ట్యాంక్ కలెక్షన్ ఇస్తే అమృతధారలు వస్తాయి, లేకపోతే ఎప్పుడు రా. మనసు అనే కుళాయిని భగవంతుడి ట్యాంక్ కలెక్షన్ అవ్వండి, అమృతధారలు వస్తాయి. నేను వెండి పూలతో పూజ చేశానా, బంగారు పూలతో పూజ చేశానా, వజ్రాలతో పూజ చేశానా, ఇవన్నీ అక్కర్లా. ఇప్పుడు ఏమైంది? నేను స్వామివారిని చూసా, దగదగా మెరిసిపోతున్నా, అమ్మవారిని చూసా, వైభవంతో ఉన్నా. ఇప్పుడు ఏమంటే నెక్స్ట్ నన్ను చైర్మన్ చేశారు అనుకోండి గుడికి. ఇంత ముందున్న చైర్మన్ వెండి కిరీటం పెట్టారు అమ్మవారికి, నేను బంగారు కిరీటం నవరత్నాలతో పెడతాను. ఇప్పుడు నా డబ్బు డబ్బులు ఉంటే పెట్టుకోవచ్చు, అది వదిలేస్తా. ఏమంటే ఇక్కడ బ్యానర్ పెడతా, గ్రామ్ బంగారం ఇస్తే ఎంత పుణ్యము, 5 గ్రాములు అంత పుణ్యము, కేజీ బంగారం ఇస్తే అంత పుణ్యము. కొలిసేద్దామండి కేజీ లెక్క పుణ్యాన్ని. మనదేమన్నా శవమతమా ఏంటి? మన శవమతం కాదుగా. నెత్తి మీద చేపెట్టి ప్రార్థన చేస్తాను, పొద్దునే పాపాలు పోతే పొద్దునే కొత్తగా పాపాలు చేసుకుంటా ఆ మతం ఏంటి మనదేమన్నా కాదు. కర్మ సిద్ధాంతాన్ని అనుసరించే గొప్ప మతం ఇది. కాబట్టి దీంట్లో అటువంటి లేవు. దేవాలయం కేంద్రంగా సమాజ ఉద్ధరణ జరగాలి. నా దేవాలయం కేంద్రంగా నా పొన్నూరు పట్టణంలో ఒక కుక్క కూడా ఆకలితో ఉంటాకి వీల్లేదు. నా దేవాలయం కేంద్రంగా నా పొన్నూరు పట్టణంలో ఎవరు విద్య కోసం ఇబ్బంది పడతాకి వీల్లేదు. నా దేవాలయం కేంద్రంగా నా పొన్నూరు పట్టణంలో ఒక్కరు కూడా అనారోగ్యంతో ఉండడానికి వీల్లేదు. మనం అనుకుంటాం ఇవన్నీ ప్రభుత్వం అండి. ఎవరు చెప్పారండి ఇది? ప్రభుత్వం అంటే ఎవరండి? మనమే కదండి. మనందరం ఎందుకుంటే ప్రభుత్వం అండి. ఒకప్పుడు ఏం జరిగిందండి? ఎవరైనా ఊర్లో తప్పు చేసి ఎక్కడ తీసుకొచ్చేవారండి? దేవుడి దగ్గర తీసుకొచ్చేవారు. దేవుడి మీద భయంతో భక్తి తప్పు ఒప్పుకునేవారు. ఊరు పెద్దలు తప్పు మాటలు పెట్టి పంపించేసేవారు. అవునే కదా? అటువంటి పెద్దరికాలు ఉన్నాయి కదా మన దగ్గర. కాబట్టి దేవాలయం కేంద్రంగానే అన్ని జరుగుతాయి. మీరు అటువంటి డాంబిక ప్రదర్శన అక్కర్లేకుండా సమాజ శ్రేయస్సు కోసం ఓ అమృతమూర్తులారా లేండి, మేల్కొనండి, మంచిని జగతికి బోధించడని స్వామి వివేకానంద ఎటువంటి అమృత వాక్యాన్ని ఇచ్చారో పొన్నూరు పట్టణ ప్రజలారా లేండి, మేల్కొనండి. సమసమాజ స్థాపన, అస్పృశ్యత, అంటరానితనం తీసివేసి సమసమాజ స్థాపన నిర్మాణమే లక్ష్యంగా మేము ముందుకు సాగుతామని చెప్పేసి అందరూ కలిసిమెలిసి ముందుకు సాగుదాం. మీ అందరితో చిన్న ధర్మ పని చేస్తా నేను వెళ్తున్నాం. అందరూ చేతులు ముందు చాపండి. భారత మాత పట్ల మనస వాచ కర్మణ భక్తి ప్రపత్తులతో జీవిస్తానని భారతీయ ఆచార సాంప్రదాయాలను పరిరక్షిస్తూ ముందు తరాల వారికి అందిస్తానని భారతీయ శ్రద్ధ కేంద్రాలైన దేవాలయాల పట్ల బాధ్యతతోనూ స్త్రీల పట్ల మాతృభావనతోనూ నదీమతల పట్ల వనముల పట్ల పునీత భావనతోనూ గోవుల పట్ల శక్తి శ్రద్ధలతో జీవిస్తూ భారతీయ ఔన్నత్యానికై కృషి చేస్తూ నా నడవడిక ద్వారా నా ప్రవర్తన ద్వారా సమాజాన్ని మరింతగా ప్రభావితం చేస్తానని అఖండ భారత నిర్మాణమే లక్ష్యముగా ముందుకు సాగుతానని కర్మ సాక్షి అయిన సూర్యనారాయణ సాక్షిగా ఆదర్శ దంపతులైన సీతారామచంద్రుల సాక్షిగా ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వర సాక్షిగా నేను వాగ్దానం చేస్తున్నాను.
భారత మాత పట్ల మనస వాచ కర్మణ భక్తి ప్రపత్తులతో జీవిస్తామని భారతీయ ఆచార సాంప్రదాయాలను పరిరక్షిస్తూ ముందు తరాల వారికి అందిస్తానని భారతీయ శ్రద్ధ కేంద్రమైన దేవాలయాల పట్ల బాధ్యతతోనూ స్త్రీల పట్ల మాతృభావనతోనూ నదీమ తల్లుల పట్ల వనముల పట్ల పునీత భావనతోనూ శక్తి శ్రద్ధలతో జీవిస్తూ భారతీయ ఔన్నత్యానికై కృషి చేస్తూ నా నడవడిక ద్వారా ప్రవర్తన ద్వారా సమాజాన్ని మరింతగా ప్రభావితం చేస్తానని అఖండ భారత నిర్మాణమే లక్ష్యముగా ముందుకు సాగుతానని కర్మ సాక్షి అయిన సూర్యనారాయణ సాక్షిగా ఆదర్శ దంపతులైన సీతారామచంద్రుల సాక్షిగా ఆది దంపతులైన
భారత్ మాతాకి, సనాతన ధర్మకి, వేద భూమికి, తపో భూమికి, సిద్ధ భూమికి, యోగ భూమికి, ధర్మ భూమికి, జ్ఞాన భూమికి, కర్మ భూమికి, దైవ భూమికి, సత్య భూమికి, యోగ భూమికి, గో మాతాకి, గాయత్రి మాతాకి, గంగా మాతాకి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హర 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 ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
మహాదేవ్, మహాదేవ్, మహాదేవ్. గోవింద.
స్వస్తి.
భవానీ జై.